హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి dondakaya fry. దొండకాయ ఫ్రైని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఇందులోకి కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఎవరైనా ఆపరేషన్ అయిన వాళ్ళు కానీ లేదంటే డెలివరీ అయిన వాళ్ళు కానీ ఉంటే ఆనియన్స్ వేయకుండా ఇలా దొండకాయ ఫ్రై చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు. ఈ దొండకాయలోకి పసుపు హాఫ్ టీ స్పూన్, సాల్ట్ సరిపడినంత వేసుకొని పసుపు సాల్ట్ అంతా బెండకాయలోకి కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి 8 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకున్నట్లయితే అడుగు మాడకుండా మనకి చక్కగా ఫ్రై అవుతుంది. ఈ దొండకాయలో ఉన్న పోషకాలు ఆపరేషన్ అయిన వాళ్ళకి కానీ డెలివరీ అయిన వాళ్ళకి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. డెలివరీ అయిన వాళ్ళకైతే 1 వీక్లో 2 టైమ్స్ అయినా పెట్టాలి. పాలు ఇంక్రీజ్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.